ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రవితేజ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉన్నత చదువులు చదివి ఉద్యోగంతో తన కొడుకులు తనల్ని బాగా చూసుకుంటున్నారని చూస్తున్న తల్లిదండ్రులకు దేవుడు తీరని మోసం చేశాడని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండులో అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్ళిన కొయ్యగంటి రవితేజ అక్కడ కన్నుమూయడం జరిగింది. అమెరికాలోని వాషింగ్టన్లో లాస్ ఏంజల్స్లో జరిగిన కాల్పుల్లో అతను మృతి చెందడం జరిగింది. ఇతని యొక్క స్వస్థలం తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని చైతన్యపురి గ్రీన్ హౌస్ కాలనీకి చెందిన కొయ్యగంటి చంద్రశేఖర్ చంద్రమౌళి యొక్క కొడుకే రవితేజ. అయితే ఇతని మరణం పట్ల తల్లిదండ్రులు దుఃఖిస్తున్న తీరు అక్కడ ఉన్న ప్రజలందరినీ కలిచివేసిందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు వాళ్ళు విన్నపం కూడా ఇవ్వడం జరిగింది. తన కొడుకు యొక్క మృతదేహాన్ని అత్యంత త్వరితగతంగా స్వదేశానికి తీసుకొని రావాలని వాళ్ళు దుఃఖిస్తున్న తీరు కుటుంబ సభ్యులతో పాటు సోషల్ మీడియాలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తీవ్రంగా దుఃఖం కలిగించే విధంగా ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఉన్నత చదువులు పూర్తి చేసుకొని అక్కడనే ఉద్యోగం కోసం వెతుకుతున్న వ్యక్తి ఈ విధంగా కాల్పుల్లో మరణించడం పట్ల తీరుకు కోరుకోలేని లోట్లు తల్లిదండ్రులు ఉన్నట్టు తెలుస్తుంది. మీకు కనుక ఇలాంటి మరిన్ని ముఖ్యమైన సమాచారం అప్డేట్ కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో మాత్రం పెట్టడం మర్చిపోకండి.